మనం మారు మనసు పొంది రక్షింపబడి బాప్తిజం తీసుకున్న తర్వాత greatest and dangerous enemy, that is our flesh. నిన్నటి దినమున ఈ వర్తమానాన్ని నేను సిద్ధపరచుకోక ముందు ప్రభు సన్నిధిలో చాలాసేపు ఏడ్చిన, చాలా ఏడ్చిన, ఏడ్చి ప్రభుని అడుగుతున్నప్పుడు ప్రభు ఇచ్చిన ప్రత్యక్షత ఇది. ప్రభు ఈ ప్రత్యక్షత ఇచ్చిన తర్వాత ఈ ప్రత్యక్షత చెప్పటానికి మరలా నా ప్రయాణంలో ఏడ్చుకుంటూ వచ్చిన. Not I'm Lord, I'm not at all worthy to ఈ మెసేజ్ ఇవ్వటానికి, కానీ అటుకు అటుకు నా గాడ్ is my witness, నా ప్రయాణంలో అంత ఏడ్చుకుంటూ వచ్చిన. ప్రభువా, నన్ను అర్హునిగా చెయ్యి ఈ మాటలు చెప్పటానికి, నాకు ఆ ధైర్యాన్ని ఇవి చెప్పటానికి. ఎందుకంటే ఏదో మెసేజ్ ఇవ్వటం కాదు, అది మెసేజ్ వేల ప్రజలకి అది ప్రత్యక్షతగా మారిపోవాలా. Word of God is different, word from God is different. Word of God is information, word from God is a revelation. దేవుని వాక్యం అది సమాచారం అబ్రహాము మోషే గురించి, కానీ దేవుని వాక్కు దేవుని ప్రత్యక్షత. చప్పట్లు కొట్టాలా? పేతురు సముద్రం మీద యేసయ్య మాట మీద నడిచినాడు. దేవుని వాక్యము ద్వారా నీ అంతరంగంలో దైవ కార్యం జరగదు. దేవుని వాక్కు, that is రేమా. దేవుని యొక్క వాక్యం, that is logos, written word. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో rhema is different, logos is different. Rhema నీ హృదయాన్ని మార్చేస్తుంది. హల్లెలూయా. అందుకనే వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని యేసయ్య ఒకటే ఒక మాట అన్నాడు, ఇక నువ్వు పాపము చేయకము. జస్ట్ అంతే, ఫ్యూ వర్డ్స్. ఆ మాట ఒక రేమాలాగా ఆమె లైఫ్లో, ఆమె హృదయంలోకి ఎంటర్ అయిపోయి తన జీవితాన్ని మార్చేస్తుంది. I tell you one thing, listen to me one second. Logos నీ నీ బాహ్య స్థితికి బలమునిస్తుంది, కానీ రేమా నీ గుండెలను మార్చేస్తుంది. చప్పట్లు కొట్టండి అంత. లోగోస్ రిటన్ వర్డ్ నీ బాహ్య పురుషునికి బలమునిస్తుంది. చాలా ఇన్ఫర్మేషన్స్ నేర్చుకుంటావు, you will know about.